సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు సూపర్ టెన్. బద్దలు బద్దలు ఉన్నట్టుండేగా, పట్టి బాగుండే సూపర్ టెన్ డీలక్స్ పదహారు వేల ఐదు వందలు కర్నూలు డీడీ డీలక్స్ అండి. కలర్ కానీ చమ్మకు కానీ హైలైట్. డీలక్స్ పదహారు వేల ఐదు వందలు కర్నూలు డీడీ ఈ సంవత్సరం. పదిహేడు వేల ఐదు వందలు మించి రాలేదంటండి డీలక్స్. ముడత లేదు, సాఫ్గా ఉన్నాయి. కొద్ది లైట్ ఎక్కడైనా ఒకటి ముడుతుండ కాయ ఉన్నా కానీ డీలక్స్ అయ్యి. రోమి టూ సిక్స్ బిఎఫ్లు అండి, త్రీ ఫోర్ వన్లు. రంగు పర్లేదు కానీ బిఎఫ్లే. పదివేలు అడిగారంట. కలర్ అంతగా లేదు, ఇది చమక్కు లేదు. చూసారా, పదివేలు అడిగారు. ఇవి తిరిగిపోయినాయి బాగా. దేశవాళీగా సైజ్ తక్కువ బెస్ట్. నెంబర్ ఫైవ్ అండి దేశవాళీ. చూడండి బాగున్నాయి రంగులు. కౌంటర్ సేల్ కొన్నారు, పదిహేను వేలు పెట్టుకున్నారు. బెస్ట్, సైజ్ తక్కువైనా బెస్ట్. నెంబర్ ఫైవ్ దేశవాళీ. అదే కర్ణాటక అయితే ఇంత ముడత ముడతే ఉండి అచ్చంగా. ఈ ముడతలు లేవు చూసారా, సాఫ్గా ఉన్నాయి.
నీకెందుకు చేద్దామన్నా?
<laughs>
ఇప్పుడు ఎగుమతులు కొనడానికి వస్తే వాళ్ళకి చెబుతాం కానీ ఐదో పదో పెచ్చు.
డీలక్స్ దీంట్లో ఎక్కడన్నా ఒకటి తెలపర ఉంది.
నీకెందుకు చెబుతాం?
త్రీ ఫోర్ అండ్ డీలక్స్ ఎక్కడన్నా ఒక్క లాట్ ఉంది తెలపర, ఎక్కడన్నా ఒక్కటి.
డెబ్బై రూపాయలు అయితే వద్దు, ఎనభై రూపాయలు అయితే అమ్మమంటున్నాడు రైతు.
అది పదిహేడు వేలు వేస్తే వద్దంటున్నాడు డీలక్స్, పద్దెనిమిది వేలు అయితేనే ఇస్తానంటున్నాడు. Three four and deluxe. Sangam four one four deluxe పదమూడు వేల ఐదు వందలు అంట డీలక్స్. చమక్కు మామూలుగా లేదు, రంగు హైలైట్, చమక్కు హైలైట్, సూపర్ క్వాలిటీ డీలక్స్ అండి. షార్క్ వన్ పదహారు వేల ఐదు వందలు వేశారు. సన్నం టైపు, కలర్ డార్క్ అయింది.
ఎట్లా సెట్ గారు? One thirty.
బాగుంది కలర్, డీలక్స్ కలర్ డార్క్ అయింది కాబట్టి షార్ప్ ఉంది. ఆహా ఐదులే రంగు బ్రహ్మాండంగా ఉంది. మీడియం బెస్ట్ కర్నూలు డీడీ అండి. ఎక్సలెంట్గా ఉంది కలరు. పద్నా పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు ఇద్దరు రాశారు. మీడియం బెస్టే కానీ super colour, colour highlight. Three double five Byadgi best best అంతే. పద్నాలుగు వేలు పడ్డాయి, పద్నాలుగు వేలు మూడు వందలు కూడా పడ్డాయంట. రెండు ఇద్దరు వేసారంట. పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు మూడు వందలు బెస్ట్. రంగు బ్రహ్మాండంగా ఉంది, best. Three double five Byadgi classic deluxe అండి, పద్నాలుగు వేలు రాశారంట. లా సేల్స్ కౌంటర్ సేల్స్ వాళ్ళు రాశారంటండి పద్నాలుగు వేలు డీలక్స్. పదమూడు వేల ఐదు వందలు ఇద్దరు రాస్తే పద్నాలుగు వేలు ఇంకోళ్ళు వచ్చి రాశారంటండి డీలక్స్ క్లాస్. ఇవాళ డీలక్స్ రకాలు చాలా వరకు తక్కువ ఉన్నాయి వాస్తవం. టూ జీరో ఫోర్ త్రీ రంగు బ్రహ్మాండంగా ఉంది, మీడియమే, పన్నెండు వేలు అడుగుతున్నారు. బాగుంది, మీడియం అయినా బాగుంది. నేను పన్నెండు వేలు అడిగారు. టూ జీరో ఫోర్ రంగు బాగానే ఉంది. రోమి టూ సిక్స్ తాళ్ళు, అబ్బా డీలక్స్ తాళండి, ఎనిమిది వేల ఐదు వందలు, తొమ్మిది వేలు రాశారు. రోమి టూ సిక్స్ తాళ్ళు బాగుంది చూడండి రంగు, డీలక్స్ తాళ్ళు. మీడియాలైనా క్లాసిక్లు మీడియం బెస్ట్లు అండి, మీడియం బెస్ట్లు, మీడియాలు కాదు మీడియం బెస్ట్లు. పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు రాశారు. మీడియం బెస్ట్ క్లాసిక్ కలర్ బాగుంది చూడండి, మీడియం బెస్ట్. అంతా వైట్ పేపర్లు ఉన్నాయండి. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు రంగులే లేవు, ఇదే కొద్దిగా రంగు ఉంది. ఇవన్నీ మీడియం తాళ్ళ కింద సైజులు ఉన్నాయి కానీ రంగులు లేవు అసలు. వైట్ పేపర్లు తగులుతున్నాయి. ఆరు వేలు అడుగుతున్నారంట, ఆరు వేలకి ఇవ్వను అంటున్నారు. అరవై ఐదు చెబుతున్నారు, ఆరు వేలు అడిగారంట. ఇవి ఇవి కూడా బెస్ట్ తాళ్ళు, పదివేలు అంట తేతాలు బెస్ట్. రెగ్యులర్గా రెగ్యులర్గా పోయే తేతాలకి రంగులు బాగుంటాయి అంతే. మీడియం బెస్ట్ బెస్ట్ అన్నీ ఉంటాయి తేతాలు.
ఏ కెమెరా గాను వీడియోకి ఏ మోడ్లో పెట్టావు?
వేలు పడ్డాయి. Double five three one Syngenta బెస్టే కానీ సైజు లేదు, పట్టి లేదు, సన్నవాడు, కానీ రంగు బాగుంది. పద్నాలుగు వేలు వేశారు. బెస్ట్ బెస్ట్ అంతే, బెస్ట్ ప్లస్ కూడా కాదు, కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది. Double five three one ఏది సన్నగా ఉంది చూడండి, పట్టీ లేదు అసలు, చూసారా, పట్టీ లేదు. డీలక్స్ అండి, సూపర్ ఏం కాదు, డీలక్స్. తేజ పద్దెనిమిది వేల ఐదు వందలు వేశారు ఇలా. సూపర్ ఏం కాదు కానీ బాగుంది క్వాలిటీ. ఉన్న దాంట్లో ఇదే నేను చూసిన దాంట్లో కాస్త బాగుంది. డీలక్స్ బెస్ట్, కలర్ బ్రహ్మాండంగా ఉంది. Double five three one two zero four three best అంతే, సైజ్ తక్కువ బెస్ట్, నిండు రంగు బాగుంది. కలరు థమ్స్అప్ కలర్ అండి. త్రీ థర్టీ ఫోర్ డీలక్స్ అండి, సూపర్ ఏం కాదు, డీలక్స్. పదహారు వేల ఐదు వందలు వేశారు. ఈ లాటు ఇది ఇది కూడా డీలక్స్, సూపర్ ఏం కాదు, డీలక్స్. ఈ మీడియంలో కాస్త సైజు ఉంది, రంగు బాగుంది. పన్నెండు వేలు వేశారు. మీడియమే కానీ అండి మంచి రంగులు ఉన్నాయి. పన్నెండు వేలు పడ్డాయి. త్రీ థర్టీ ఫోర్ బెస్టే. త్రీ థర్టీ ఫోర్ సైజ్ తక్కువ కాకపోతే పద్నాలుగు వేలు వేశారు. సైజ్ తక్కువ కానీ నిండు రంగులు. ఇది కొంచెం సైజు ఉంది, ఇది బెస్టే. ఇది పద్నాలుగు వేల ఐదు వందలు వేశారు. బెస్ట్లు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. కుబేరా డీలక్స్ అండి, పదమూడు వేల ఐదు వందలు ఒకళ్ళు, పద్నాలుగు వేలు ఒకళ్ళు రాశారంట. కుబేరా డీలక్స్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందండి. డీలక్సే, కలర్ కానీ సైజు కానీ. పదమూడు వేల ఐదు వందలే కామన్ రాశారు. ఇంకొకళ్ళు వాంటింగ్ ఉండి పద్నాలుగు వేలు రాశారు. క్వాలిటీ మాత్రం డీలక్స్ అండి, సూపర్ ఉంది. కలర్ షైనింగ్ చమక్కు బంగారం అండి. సైజు ఉంది కానీ కొద్దిగా ఎక్కడైనా తెల్లపొర ఉంది. బెస్ట్ కింద వచ్చింది. పద్నాలుగు వేలు వేశారు. సౌత్ వాళ్ళు కొన్నారు కానీ మచ్చకాయ ఉంది అక్కడ.
పదివేలు వేసారు పోయిన సంవత్సరం. డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా. మచ్చకాయ ఎంత తగులుతుంది చూడు. రంగు బాగుంది, పౌడర్ రోల్ రాసుకున్నారు. పదివేలు. సూపర్ టెన్ బెస్ట్ పదిహేను వేలు వేశారు. చమక్కు బాగుంది. పోయిన సంవత్సరాన్ని కానీ రంగు పెద్ద తిరగల. త్రీ ఫోర్ అను పన్నెండు వేలు వేశారు. రంగు పెద్ద తిరగలేదులే, ఉంది తెలపర ఉంది, తిరిగింది, కాకపోతే ఎక్కువ తిరగల. రంగు బాగుంది. ఈ కర్ణాటక నంబర్ ఫైవ్ అండి బెస్ట్. ముడత తగులుతున్నాయి, సైజ్ తక్కువ, ముడత తగులుతున్నాయి చూసారా ముడతకాయ. నంబర్ ఫైవ్ కర్ణాటక అంతే ఉంటున్నాయండి, ముడతలే తగులుతున్నాయి. పదమూడు వేలు అడిగితే ఇవ్వట్లేదంట రైతు. పదిహేను వేలు అయితే అమ్మంటున్నారంట. ఈ నంబర్ ఫైవ్ కర్ణాటక డిమాండ్ లేదండి, దేశ వాళ్ళకి బాగా డిమాండ్. ఈ ముడత ఉంటాయి, పైగా చమక్కుండవు. బెస్టే పద్నాలుగు వేలు వేసారండి ఆరుమూరు. బెస్టే అంతే, డీలక్స్ ఏం కాదు, బెస్ట్. రంగు బాగుంది, ఎక్స్పోర్ట్ వాళ్ళు కొన్నారు. చమక్కుందిలేండి. ఎక్కడన్నా ఒకటి తెలపరం ఈ సంవత్సరానికి కానీ తెలపరం. త్రీ ఫోర్ వన్ బెస్ట్ పదహారు వేల ఐదు వందలు వేశారు. రంగు బ్రహ్మాండంగా ఉంది మళ్ళీ, బెస్ట్ అంతే. టూ సెవెన్ ఫైవ్ అండి డీలక్స్. త్రీ ఫోర్ వన్ కింద అడుగుతున్నారు. టూ సెవెన్ ఫైవ్ డీలక్స్ పద్నాలుగు వేలు అడిగారు. త్రీ ఫోర్ వన్ క్రాసింగ్ లాగా ఉంది, లైట్ కలర్.
నాకు అర్థమైపోయి ఆగాం గురు.
అవును, మీడియం బెస్ట్ కింద వచ్చింది ఆరుమూరు. పదమూడు వేలు పదమూడు వేలు రెండు వందలు రాశారండి. ఆరుమూరు లైట్ కలరు పదమూడు వేల ఐదు వందలు ట్రై చేస్తున్నారు, పోవచ్చు. ఎందుకంటే వాంటింగ్ ఉంది, ఎక్స్పోర్ట్ ఆర్డర్ ఉంది కానీ పదమూడు వేల ఐదు వందల దాకా బాగానే పోతున్నాయి. మీడియం బెస్ట్ బెస్ట్ మధ్యలో ఉంది. బెస్ట్లు పద్దెనిమిది వేల మూడు వందలు వేశారు తేజ బెస్ట్.
గట్టిగా అండి, బెస్ట్ అంతే. పద్దెనిమిది వేల మూడు వందలు. నిండు రంగు ఉందిలే, చమక్కుంది. మీడియాలు తేజాలు చమక్కు లేదు కాబట్టి పదిహేను వేలు రాశారు. మీడియాలు షార్క్లు అండి, మీడియాలే, నిండు రంగు ఉంది, ముడత లేదు. తేజ మీడియాల కింద ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకి కొన్నారండి. పదిహేను వేలు రాశారు చూడండి. మీడియం మీడియం బెస్ట్ మధ్యలో ఉంది, నిండు రంగు, ముడత లేదు. షార్క్ వన్ తేజాలు రాసులు కొంటున్నారు, దాంట్లో మిక్స్ చేయడానికి పోసారు, కొనుక్కున్నారు. సైజ్ తక్కువ, నిండు రంగు, మీడియం బెస్ట్, పదిహేడు వేలు వేసారు తేజ.